రోజు అమావాస్య మరుసటి రోజు కాబట్టి ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందం తాండవం చేస్తూ ఉంటుంది. సిరుల వర్షాన్ని తప్పకుండా కురిపిస్తుంది. శుక్రవారం రోజు ఉప్పు డబ్బాలు ఇది వేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం తొలగిపోయి ధనవంతులుగా మారుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ధనవంతుల యొక్క రహస్యమని చెప్పుకోవచ్చు. ఇక దరిద్రమంతా కూడా తొలగిపోయి ధనాన్ని, అదృష్టాన్ని మీ వెంటే ఉంచుకోవాలంటే మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజు కేవలం ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు. ఇది ఉప్పు డబ్బాలో వేయడం వల్ల మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మనదై వరిస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. మనకి కష్టాల నుంచి బయటపడతాము. ఉప్పు అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అందులో దొడ్డుప్పు అంటే మరీ ఇష్టం. సముద్రం నుంచి వస్తుంది కాబట్టి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా లభించడానికి సముద్రం నుంచి వచ్చిన ఈ ఉప్పుతో ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి. మరి లక్ష్మీదేవికి ఉప్పుతో ఉన్న సంబంధం ఏమిటంటే అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించారు. క్షీరసాగర మథనం జరిగిన తర్వాత ఆలాహల అమృతం కోసం కొన్ని కల్పవృక్షాలతో అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించారు. అందువల్ల సముద్రంలో దొరికే ప్రతి వస్తువు అమ్మవారికి చాలా ఇష్టం. సముద్రపు నీరు అన్నా, సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలన్నా, శంఖ చక్రాలన్నా, రంగురాలన్నా, తెల్లని రంగురాలు లేదా రౌండ్గా ఉండే రాళ్ళన్నా ఇవన్నీ కూడా అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా ఉప్పు కూడా సముద్రం నుంచి వస్తుంది కాబట్టి దొడ్డుప్పు సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా దొడ్డుప్పు అనేది అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. నెగిటివిటీ ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి కలిగి ఉంది. అందుకే దొడ్డుప్పు అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. ముఖ్యంగా దొడ్డుప్పు అంటే పాజిటివ్నెస్ని కలిగించేది. మన చుట్టూ ఎంత నెగిటివిటీ ఉన్నా ఇట్టే లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది. అయితే ఈ నెగిటివిటీ అనేది మనకి డబ్బులు సంపాదించడానికి అడ్డుకుంటుంది. అంటే సంపాదించిన సొమ్ము చేతిలో నిలవకుండా చేయడం కానీ, లేదా డబ్బు సంపాదించకుండా కల్పించడం కానీ, పనుల్లో ఆటంకాలను కలిగించడం కానీ మన మనసు శ్రద్ధగా భావించదు. మనం ఒక పని మీద అంకితం చేయకుండా ఇతర వేరే వేరే ఆలోచనలు పడి మన యొక్క పనిని మనం మర్చిపోవడానికి గల కారణమవుతుంది. మనం ఎప్పుడైతే మనం నెగిటివ్ ఎనర్జీ తొలగించుకుంటామో అప్పుడే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒక్కసారి మీరు కొత్తగా ఉండే దొడ్డుప్పు అంటే దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చి దాన్ని ఓపెన్ చేసి పెట్టి దానిని పరిహారాలకు వాడితే అసలు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాగే దొడ్డుప్పును ఏదైనా పింగాణి పాత్ర లేదా గాజు పాత్రలో మాత్రమే పోయాలి. ప్లాస్టిక్ డబ్బాలో కంటే ఈ దొడ్డుప్పుని పింగాణి పాత్ర లేదా గాజు పాత్రలో పోసాక ఈ యొక్క పాత్ర యొక్క మూతలు తెరిచి ఉంచకూడదు. అలా ఉంచిన ఈ పరిహారానికి ఫలితం రాదు. అలాగే కొత్త ఉప్పు ప్యాకెట్ని తెచ్చి దాన్ని ఓపెన్ చేసి పెట్టకూడదు. అప్పుడే మనం ఎప్పుడైతే ఈ పరిహారం చేస్తున్నామో అప్పుడే ఓపెన్ చేసిన తర్వాత పరిహారానికి ఉపయోగించాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితం వస్తూ ఉంటుంది. పరిహారానికి మీరు ఒక్కసారి దొడ్డుప్పుని ఇంట్లోకి తెచ్చి దానిని కట్ చేసి ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి మీ చేతితో తాకండి. అప్పుడు వెంటనే అర్థమైపోతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఈజీగా అర్థమవుతాయి. పాజిటివ్నెస్ని తక్షణం ఇస్తాయి. ఒక్క క్షణంలో ఆ ఉప్పు ప్యాకెట్ని ఇలా టచ్ చేయగానే పాజిటివ్ వైబ్రేషన్ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ఈ విధంగా మీరు చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి కటాక్షం అనేది వచ్చి డబ్బు అనేది నాలుగు వైపులా వస్తూ ఉంటుంది. డబ్బు సంపాదించుకునే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. కాబట్టి రేపు శుక్రవారం రోజున ఉప్పు డబ్బాలో ఈ వస్తువులు వేయండి చాలు. అయితే ఉప్పును ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా దొడ్డుప్పుని కొనుక్కొని ఉంచుకోవాలి. శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పు కొనాలి. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కొని ఇంటికి తీసుకురావాలి. అలాగే మనకు ఎప్పుడైతే మొదటి సంపాదన వస్తుందో, అంటే నెలంతా కష్టపడిన తర్వాత శాలరీ వస్తుంది కదా, ఆ మొట్టమొదటి జీతం అంటే ఆ జీతం వచ్చాక మొదటగా మనం డబ్బును ఖర్చు పెడుతూ ఉంటాం కదా, అలా ఖర్చు పెట్టే సమయంలో ముందుగా దొడ్డుప్పును కొని ఇంటికి తెచ్చుకొని మిగతా ఖర్చులు పెట్టుకోవడం వల్ల మిగతా మీ డబ్బు అంతకంతగా పెరుగుతుంది. మీకు ప్రమోషన్స్ రావడం కానీ లేదంటే వృధా ఖర్చులు తగ్గడం కానీ జరుగుతుంది. ఇలా ప్రతిసారి శాలరీ వచ్చినప్పుడు మొదటి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఈ మొదటి ఖర్చు అనేది ఉప్పును కొనడానికి పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచిగా మీ యొక్క సంపాదన పెరుగుతుంది. అంతకంతా మీ సంపాదన పెరుగుతూనే వస్తుంది. ఇది చాలా సత్యాలు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నటువంటి మాటలు. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అదృష్టం అనేది మారుతుంది. మీకు డబ్బు అంతకంతగా పెరుగుతూ వస్తుంది. అయితే ఇది ఈ విధంగా ఉప్పుని ఇంట్లో కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అయితే అమావాస్య మరుసటి రోజు శుక్రవారం రోజు ఉప్పు డబ్బాలో ఏది వేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో, ధనవంతులు రహస్యం ఏది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగానే పాత్ర లేదా అంటే మన ఉప్పుని ఏదైతే వేసుకుంటామో ఆ పాత్రని పరిశుభ్రంగా ఉంచాలన్నమాట. అందులో నిండుగా ఉప్పును పోయాలి. పోసిన తర్వాత అందులో ఎప్పుడు కూడా దొడ్డుప్పు అయిపోకుండా చూసుకోవాలి. అయిపోకముందే కొత్తగా ఒక ప్యాకెట్ని తెచ్చి పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక క్లాత్ను తీసుకోవాలి. అంటే ఎర్రని వస్త్రాన్ని కానీ, పచ్చని వస్త్రాన్ని కానీ, తెల్లని వస్త్రాన్ని తీసుకొని ఈ మూడు రంగుల్లో ఏదో ఒక వస్త్రమైనా పర్వాలేదు. తీసుకున్నాక అందులో 9 వక్కలు వెయ్యండి. వక్కలంటే మనం తాంబూలం ఇస్తూ ఉంటాం కదా, శుభప్రదానికి వాడుతూ ఉంటాము. లక్ష్మీ వ్రతాలు పూజలు చేసినప్పుడు కూడా ఈ ఒక్కలు వాడుతూ ఉంటారు. ఈ ఒక్కలను 9 వెయ్యాలి. అలా 9 ఒక్కలు వేశాక అందులో ఒక వెండి నాణెం కానీ లేదంటే ఒక చిన్న బంగారం ముక్క, అంటే చిన్న ముక్కు పుడక సైజ్ అయిన బంగారం ముక్క ఉంటే దాన్ని వెయ్యండి. ఒకవేళ బంగారం ముక్క లేని వాళ్ళు వెండినైనా వెయ్యండి. వెండి కాయిన్ అయినా లేదు లేని వాళ్ళు రాగి కాయిన్ వెయ్యండి. రాగి కాయిన్ కూడా లేదు అన్న వాళ్ళు ఒక రూపాయి కాయిన్ అయినా సరే వేయవచ్చు. అలా పసుపు రంగు లేదా తెలుపు రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకున్న తర్వాత బంగారము లేదా రాగి నాణం లేదా వెండి నాణం ఇవేవి లేకపోయినా ఒక రూపాయి కాయిన్ వేయండి. కొద్దిగా పచ్చ కర్పూరం కూడా అందులో వేయండి. పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇది ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తుల అనుగ్రహం పొందడానికి ఉపయోగపడుతుంది. అయితే పచ్చ కర్పూరాన్ని కూడా వేసేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టేశాక ఆ మూటను రాళ్ళుప్పును కొద్దిగా అటు ఇటు అందులో పెట్టిన తర్వాత ఉప్పును కప్పేయండి. ఇలా కప్పేసిన ఉప్పుని వంటల్లోకి వాడుకోవచ్చు. ఉప్పుని ఎలాంటి సందేహం లేకుండా వాడుకోవచ్చు. మరి ఎప్పుడు తీయాలి, ఎక్కడ వెయ్యాలి, ఏం చేయాలనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతూ ఉంటుంది కదా. ఇక ఉప్పు అయిపోతుందనే సమయంలో పూర్తిగా అయిపోనివ్వకుండా ఉప్పు అయిపోతుందనే సమయంలో ఆ మూటను తీసేసి అందులోనే కొద్దిగా ఉప్పును పోసి ఆ మూటను అందులోనే వేసేయచ్చు. మీకు ఏదైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే, అంటే ఆ క్లాత్ బాలేదు, కొద్దిగా తేమ వచ్చింది, ఆ క్లాత్ను మార్చవచ్చా అంటే మళ్ళీ అదే విధంగా శుక్రవారం రోజున ఆ క్లాత్ను తీసి అందులో ఉన్న వస్తువులన్నీ కూడా వేరే క్లాత్లు వేసి దాన్ని మళ్ళీ ఆ ఉప్పులో వేయవచ్చు. ఇలానే చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఆ మూట అనేది అలానే ఉండాలన్నమాట. ఒకవేళ మాకు అన్ని సమస్యలు తొలగిపోయి మేము చాలా బాగున్నాము, మేము ఇక్కడ ఇందులోంచి తీసేయొచ్చు అనుకుంటే కనుక దాని నుంచి తీసేయొచ్చు. అయితే ఆ రూపాయి కాయిన్ ఉంటుంది కదా, ఆ రూపాయి కాయిన్ కడిగి డబ్బు దాచే ప్రదేశంలో దాచాలి. అయితే ఆ క్లాతు, ఒక్కలు, ఈ పచ్చ కర్పూరం ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలి. లేదంటే పారే నీటిలో అయినా వేసేయాలి. లేదైనా కవర్లో వేసి ముడి వేసి డస్ట్బిన్లో సరే వేసినా పర్వాలేదు. ఇలా చేస్తే మీకు క్రమక్రమంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సులువుగా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజు అమావాస్య మరుసటి రోజు ఉప్పు డబ్బాలో ఏది వేస్తే మనకు అదృష్టం అనేది మారుతుందో, అదృష్టం అనేది తలుపు తడుతుందో, దరిద్రం అనేది తొలగిపోతుందో, లక్ష్మీ కటాక్షం సులువుగా లభిస్తుందో ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.